ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భారత్లో ఉన్నటువంటి అనేక శాస్త్రాన్ని నిర్వీర్యం చేయడానికి కారణం ఏమిటి? ఉదాహరణకి భారత్లో ప్రజల కష్టాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు వాస్తు శాస్త్రాన్ని భారతీయులు ప్రతి ఒక్కరూ నమ్ముతాడు. కానీ మామూలుగా అది మామూలుగా అడిగితే వాస్తు ప్రకారం మూఢనమ్మకం. మామూలుగా వాళ్ళేమో అన్ని శాస్త్రాల ప్రకారం నిర్మాణాలు చేసుకుంటారు. చూడండి, ఒక ఇల్లు మామూలు గవర్నమెంట్ ఒక ఇల్లు ఇస్తే ఆ ఇంట్లో ఇచ్చినప్పుడు తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, నైరుతి, వాయు, ఆగ్నేయం. చూడండి, ఈ విధంగా ఒక ఇల్లు ఇస్తే ఈ ఆగ్నేయంలో తీసుకుపోయి వాటరు, ఆగ్నేయంలో వాటరు, ఈశాన్యంలో మనిషిని ఎంత నీచంగా చూస్తారంటే ఆగ్నేయంలో వాటరు, ఈశాన్యంలో అగ్ని. పర్మనెంట్ స్ట్రక్చర్గా ఏర్పాటు చేసి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తే ఆ ఇల్లు ఏమవుతుందో తెలుసా? వచ్చిన వాళ్ళు వచ్చినట్టు, వచ్చి తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్లు ఎంత నష్టం ఎంత నష్టపోతున్నారు, వస్తువులు దొంగతనం జరుగుతున్నాయి. అంటే మన సంప్రదాయాల్ని పాటించకుండా ఏదో మనం ఇచ్చామో చేసామో. ఆగ్నేయంలో వాటర్ ఇచ్చారు, వాటర్ పెట్టారు, పర్మనెంట్ స్ట్రక్చరు. జరుగుతున్న సంఘటనలేనండి, జరిగినాయే కట్టుడే. అంటే మనిషి ని అంత సులకనగా చూస్తారు. ఆగ్నేయంలో ఈశాన్యంలో అగ్ని పెడతారు, ఇంకా మార్చేదానికి కూడా ఉండదు ఆ స్ట్రక్చర్ని. ఆ విధంగా ఇంటి నిర్మాణాలు చేసి ఇల్లు ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో ఎవరు ఉండలేరు, వచ్చిన నెల కూడా ఉండలేడు. చూడండి పోయి వీళ్ళు పెట్టుకోండి. అలాంటప్పుడు అలాంటి ఇల్లు ఇస్తే ఏమి ఇవ్వకపోతే ఏమి చెప్పు? అలాంటి పరిస్థితి మనిషిని చులకనగా ఎంత నీచంగా చూస్తారో చూడండి. Number one. అదేవిధంగా భారతలో ప్రజల్ని ఎంత నీచంగా చూసేదానికి ఈ ఇల్లు ఈ విధంగా ఇల్లు కట్టున్నారు. ఆగ్నేయంలో వాటరు, ఈశాన్యంలో అగ్ని. ఆ విధంగా వంటగదులు గదులు ఇల్లు మామూలు కట్టేసిస్తే ఆ ఇంట్లో పోయినోడు ఉండడం లేదు, పర్మనెంట్ స్ట్రక్చర్ కాబట్టి మార్చడానికి కూడా లేదు. అది మన భారతీయులు నమ్మేటువంటి శాస్త్రాల ప్రకారం జరుగుతున్న సంఘటనలు నేను చెప్పేది. ఇకపోతే మామూలుగా ఎవరే ఉండరు కదా, అవును పోవా ఫ్రీగా ఇచ్చినాయి అంటారు. అందువల్ల ఎవరు మాట్లాడలేకున్నారు. వీళ్ళు బీడి బీడులు పెట్టుకొని ఎంత నీచంగా, ఎంత మనుషుల్ని ఎంత నీచంగా చూస్తారో చూడండి. నెంబర్ టూ, ఇప్పుడు పురాణాల ప్రకారం కంసుడు శ్రీకృష్ణుడి యొక్క చెల్లెళ్ళైన ఎనిమిది మంది సంతానం ఏడు మందిని ఏ విధంగా చంపేసినా ఎవరు అడ్డుకోలేకపోయారు. ఏడు మంది సంతానాన్ని కంసుడు చంపిన అడ్డుకోలేకపోయాడు. కృష్ణుడు కూడా అన్నీ తెలిసినా ఏం చేయలేకపోయాడు. అదేవిధంగా భారతదేశంలో ప్రతి పౌరుడు ఏం చేస్తున్నారంటే, భారతదేశంలో ప్రతి పౌరుడు ఏ విధంగా కష్టాలు పడుతున్నారంటే, కొన్ని మతాలకేమో వాళ్ళు యూనిటీ ఉంది కాబట్టి ఆ మతాలకేమో మేలు చేస్తారు. కానీ హిందువుల పరిస్థితి మరీ దారుణం భారత్లో. ఎలా అంటే ఒక హిందూ తనకు మరో హిందూకు న్యాయం చేయాలంటే, తన ఒక హిందూ మరో హిందూకు జరిగే అన్యాయాలు బయట పెట్టాలి అంటే, వాస్తవాలు బయటికి తీయాలంటే చాలా ఇబ్బందులు పడాలి. నిజం చెప్పిన ఇబ్బంది హిందువులు హిందువులకు పడే కష్టాలు. ఎందుకంటే మీరు మోడీ గారు సీఎం కాకముందు గుజరాత్కి ఆయన ఎమర్జెన్సీ టైంలో ఏ విధంగా పోయారో ఒకరోజు నేను చూసి చదివా. యోగి ఆదిత్యనాథ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఏ విధంగా అవమానించి చూశారు చూశా. అంటే ఒక భారతీయుడు ఒక హిందువుగా ఉంటే ఆ హిందూ తన సమస్యల్ని, తనకు జరిగిన అన్యాయాలు చెప్పుకోవాలంటే సంసారాన్ని వదులుకోవాలి, అందరినీ వదులుకొని మొత్తం దేశం కోసం సేవ చేయాలి. అంటే మోడీ గారిలాగా ఒంటరిగా దేశ సేవ చేయాలి. అలా ఉంటేనే హిందువులు బా హిందువులకి ఇష్టం అనమాట. అంటే నిజంగా సంసారబద్ధంగా ఉండి కష్టాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఎవరు ఏమనరు. ఒక హిందువుకి హిందువుకి మేలు చేసినా చాలా నష్టం కలిగిస్తారు. చూడండి, ఒక హిందువు పరిస్థితి, ఒక హిందువుకి మరో హిందువు సాయం చేసినా వాళ్ళని వాళ్ళకి నష్టం కలిగిస్తారు. ఆ హిందువులకి ఎందుకు అసలు హిందువుల్ని ఈ విధంగా అన్యాయం చేస్తున్నారంటే, అంటే ప్రతి ఒక్కడు ఆదిత్యనాథ్ గో మన ఉత్తరప్రదేశ్ సీఎం ఆదిత్యనా ఆదిత్యనాథ్ లాగా, మోడీ గారి లాగా మారలేరు కదా. అసలు హిందువులకి ఇంత అన్యాయం, ఆర్థికంగా దెబ్బతీసి కులాల ప్రకారం, హిందూ ప్రాంతాల ప్రకారం ఎందుకు చేస్తున్నారు అనేటువంటి తెలిస్తే ఆ హిందువులు మోసం చేసేవాడికి ప్రాధాన్యత ఇస్తున్నారు. హిందువులను ఆర్థికంగా దెబ్బతీసిన వాళ్ళకి ఇక్కడే కాదు, మొత్తం టోటల్ పిచ్చులు హీరో. ఒక హిందూ మరో హిందూకి ఆర్థికంగా దెబ్బతీసి ఎదగకుండా చేస్తే హీరో భారత్లో. కావాలంటే ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. హిందువుల్ని ఎలా దెబ్బతీస్తున్నారో, తద్వారా మత హిందువుల్లో ఉన్నటువంటి అంతర్గత, భారత్లో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి వ్యక్తుల మధ్య సమస్యలు ఎలా సృష్టించి లాభపడుతున్నారో చూడండి. ఇప్పుడు కాశ్మీర్లో చూసావు, ప్రశాంత వాతావరణం ఉందని మోడీని పొగిడినట్టు సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. అంటే మంచి చేస్తే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. అసలు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఈ మోసాలు చేస్తున్నారు, ఎందుకు ఈ అన్యాయాలు చేస్తున్నారు, ఎందుకు ఆర్థికంగా దెబ్బతిస్తున్నారు, ఎందుకు ఎదగకుండా చేస్తున్నారు, ఈ నష్టం కలిగించే వాళ్ళకి ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు అంటే, ఒక వ్యక్తిని మోసం చేస్తే అతను హీరో, ఒక వ్యక్తిని నష్టపోతే ధర్మంగా ఉండి ఇతరులకు సాయం చేసి నష్టపోతే అతను జీరో. చూడండి, మా ప్రతి సంస్థలో పోండి, ప్రతి వ్యవస్థలో పోండి, ప్రతి ఊళ్ళో పోండి, అవన్నీ చెప్పి బయట ప్రపంచంలో రా చెప్పి బయటకు రావాలంటే ఇంకా మోడీ గారు లాగానో లేకపోతే యోగి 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 ఆదిత్య లాగా మారాలి, లేకపోతే ఊరు పట్టించుకోరు. చూడండి హిందువులు ఎలా దెబ్బతీస్తున్నారంటే, ఒక ప్రాంతంలో గౌరవంగా బ్రతికే రైతుల్ని మరో ప్రాంతానికి తీసుకువచ్చి ఏదో ఒక విధంగా వాళ్ళ బంధువులను వాళ్ళని ఉపయోగించి తీసుకొచ్చి చదువుకోకుండా చదువుకోకుండా చేసి ఆ ప్రాంతాల్లో చదువు గిదువులు ఏమి లేకుండా చేసి ఆ హిందూ రైతుల్ని నడ్డి విరిసి విరిసిందే, ఆ నడ్డి విరిసి చదువుకోకుండా చేసి వాళ్ళకి నడ్డి విరిసిందే హిందువుల్లోని హిందూ వ్యతిరేకులే. హిందువుల్లోని హిందూ వ్యతిరేకులు ఏం చేస్తున్నారు చూడండి. చదువుకోనీరు, పైకి మానీరు, చదువుకుంటా అంటే ఎన్ని ఇబ్బందులు పడతారు, ఎన్ని కష్టాలు పడతారు, మనిషిలాగా ఎన్ని పనులు అప్పగిస్తారు. సో చదువుకోవాలి హిందువులు హిందువుల్ని. అదే మామూలుగా ఈ మోసం చేసే వాళ్ళకేమో ఇబ్బందులే, వాళ్ళు చదువుకోవచ్చు, అడ్డదారులో పోవచ్చు, డ్యూటీలు చేయకుండా పోవచ్చు, లేకపోతే రైతుల పరిస్థితి ప్రతి ఒక్కరు పౌరులు. హిందూ వ్యతిరేకులు ఎలా ఉంటారంటే చదువుకోకుండా ఆటంకాలు కలిగిస్తారు. చదువుకోకుండా ఆటంకం పెళ్ళిళ్ళు పోయి చూడండి, ఈ లోపల ఆటంకాలు కలిగించి నిజం తెలుసుకున్న వాళ్ళపై చట్టాలు మార్చేస్తారు. అసలు ఏమిటి అనేటువంటిది ఎవరు అడిగే, నా హిందువులకు అన్యాయం చేస్తే ఎవరు అడగరు. అసలు ఏం జరుగుతుందనేది కూడా, ఎందుకు నష్టం కలిగించారో ఆ నష్టపరిహారం ఎవరు వాళ్ళు ఎందుకు అనేది అది కూడా పట్టించుకోరు. ప్రాంతీయ భాష తప్ప ఒక్కోటి అన్యాయం చేసే క్రమం, ప్రాంతీయ భాష తప్ప మరో భాష నేర్చుకునేవారు హిందువులకు వ్యతిరేకులు, హిందువులకి అన్యాయం చేసేవాళ్ళు ప్రాంతీయ భాష అంటే రెచ్చగొడతారు. మన ప్రాంతీయ భాష మనకు ముఖ్యము, మన భాష మాకు, ప్రాంతీయ భాష తప్ప ఇతర భాషలు నేర్చుకుంటే చట్టాల్లో అవగాహన వస్తుందని ప్రాంతీయ భాష తప్ప ఇతర భాషలు నేర్చుకోవద్దని ఒక ఉద్యమాన్ని లేకొట్టి హిందువులు తగ్గి హిందువుల్ని అన్యాయం చేసి తగ్గించి మత మార్పులు చేయడమో లేకపోతే ఆర్థికంగా దెబ్బతీస్తూ వస్తున్నారు. ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి బలమైన వారు బలహీనుల్ని దెబ్బతీశారు. భారత్లో జరిగిన ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి బలమైన వారు బలహీన మోసం చేసేవాళ్ళు, హిందువులు మోసం చేసేవాళ్ళు, లేకపోతే భారతీయులు మోసం చేసేవాళ్ళు చదువుకోకుండా చేసి ప్రాంతీయతత్వం రెచ్చగొట్టడం, బలహీనంగా ఆర్థికంగా దెబ్బతీసి ఏ విధంగా తీశారు అనేది ఒక్కొక్కటి చూడండి. అసలు మామూలుగా ఎవరైనా జీతాలు కూడా తినేవాళ్ళు చూసారా? జీతాలు కూడా మామూలుగా వాళ్ళకి ఇవ్వాలి. హిందువులు హిందువుల్లో మోసం చేయకుండా నిజాయితీ కూడా జీతాలు వాళ్ళకి ఇవ్వాలి. మోసం చేసేవాడికి ఎంత ప్రాధాన్యత చూడండి. వాళ్ళు ఏం శిక్ష ఉండదు మోసం చేసేవాళ్ళు, అలా చిన్న చిన్న వాళ్ళు తప్ప. బలహీనులపై కులతత్వము ప్రాంతీయతత్వం, బలహీనులపై ప్రాంతీయతత్వము కులతత్వము ప్రాంతీయతత్వము రాజకీయతత్వము ఉపయోగించి వారి కష్టాన్నంతా తగ్గకుండా చేశారు. హిందూ పరిస్థితి చూడండి. అసలు మామూలుగా ఏమైనా పని ఎందుకు చేస్తారో జీతం వస్తుంది అంటే ఆ జీతమే వాళ్ళు మామూలుగా తింటూ మొత్తం తీసుకొని ఖర్చులు పెట్టించుకుంటే ఈ విధంగా ఇంత జరుగుతూ ఉన్నా కూడా మామూలుగా మామూలుగా ఎవరైనా పని మేలు చేసిద్దారు. వచ్చిన జీతం కూడా వాళ్ళే ఖర్చు పెట్టుకొని తినే రౌడీజం చూసావా, గుండాయిజం చూసావా, మోసం చేసేవాళ్ళు చూసావా? చూడండి, ఇక్కడే కాదు, ఫలితం రైతుల దగ్గర ఫలితం వస్తే వాళ్ళే తినరి, హిందువులు మోసం చేసేవాళ్ళు. ఇంక వాళ్ళకి పైకి వచ్చేది ఎప్పుడు, వాళ్ళు చదువుకునేది ఎప్పుడు? మామూలుగా ఆ సంస్థల్లో పనిచేస్తే ఆ జీతం వాళ్ళే ఖర్చు పెట్టుకొని తినరి. దీనికంటే ఆధారాలు ఏముంటాయి చూడు. మోసం చేసేవాళ్ళు పైకి ఎద ఆమె పైకి ఎదగకుండా చేస్తుండ్రి, మోసం చేసే వాళ్ళకి పై స్థానాలు ఇస్తుండ్రి. అందరికీ అదే మోసం చేసేవాడు హీరో, అన్యాయాలు చేసేవాడు హీరో తెలుసు కదా. మామూలు మోసం నీకు ఒక్క ముక్క ముక్క ఉంటే చాలు హిందూ మామూలు భారత్లో హిందువులు ఎవరు హిందువులు ఎవరు మోసం చేస్తున్నారని తెలుసు. ఒక్కొక్క సమస్య లేకపోతే అలా మోసం మోసం చేసేవాళ్ళు హీరో, వాళ్ళు సేవ్ చేయడానికి ఎంత ప్లాన్ వేస్తున్నారు చూడండి. బలహీనుల్ని కులతత్వం, ప్రాంతీయతత్వం, రాజకీయతత్వం ఉపయోగించి వారి కష్టాన్నంతా దోచుకుంటారు, దాసి దక్కకుండా దోసేసుకుంటారు. ఏదో ఒక రూపాయి కూడా లేరు, వీళ్ళు అప్పులు తెచ్చి పని చేయాలి. ఒకటి కాదు, పైనుంచి కింద దాకా ఎంత వ్యతిరేకత ఈ విధమైన సంస్థలు, హిందూ సంస్థలన్నీ హిందువులకు అన్యాయం చేయడానికి ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకునే దాని పరిస్థితి లేదు. భూములు దగ్గర నుంచి యాభై పంతొమ్మిది వందల యాభై నుంచి చెప్తున్నాను నేను, పంతొమ్మిది వందల యాభై నుంచి ఎవరు చెప్పుకునేది వాళ్ళకి జరిగే అన్యాయాలు, హిందువులకు జరిగే అన్యాయాలు పట్టించుకోరు. ఇంకా హిందువులకు జరిగే అన్యాయాల్ని అన్యాయం చే ఆ హిందువులకు అన్యాయం చేస్తే ఆ హిందువు తప్పించుకొని పోయి హిందువులకు న్యాయం చేయాలన్నప్పుడు మోడీ గారి లాగా, యోగి ఆదిత్యనాథ్ లాగా మారితే తప్ప అసలు ఎవరు పట్టించుకోవడం లేదు భారతీయులు హిందువులకి. అసలు హిందువులకి అన్యాయం ఏ విధంగా జరుగుతుందో ఒక ఒక డాక్యుమెంట్ తయారు చేయండి. ఒక్కొక్క సెక్షన్ రైతు దగ్గర నుంచి ఉద్యోగాల దగ్గర దాకా హిందువులకు జరిగే అన్యాయాలు చూడండి. వలసతత్వము అనే ముద్ర వేసి ఎక్కడన్నా కానీ ఆ ఒక ఊళ్ళో ఒక ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఆ ఊళ్ళోకి వచ్చిన వ్యక్తికి అక్కడున్న వ్యక్తికి అంతా వలస వచ్చిన వాళ్ళే. వలసతత్వము అనే ముద్ర వేసి ఆర్థిక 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 రాజకీయాలను ఉపయోగించి వారిని అణగదొక్కి చట్టాలనే మార్చి నిరుపేదలు చేసి న్యాయం జరగకుండా చేసిన సందర్భాలు చూడండి. ఈరోజు నష్టపోయిన వాళ్ళు చదువుకోకుండా ఉండి నష్టాల గురించి అవగాహన చదువుకుని నష్టపోయిన వాళ్ళు చట్టాలు మార్చేసిన వాళ్ళు చూడండి, వాళ్ళకి అనుకూలంగా చట్టాలు మార్చేసి ఆ చట్టాల ఇప్పుడు న్యాయం కూడా అన్యాయం జరిగిన వాళ్ళు న్యాయం కూడా జరగకుండా ఏ విధంగా చేశారు చూడండి. అన్న గతంలో గద్దను కొట్టి కాకులకి వేసేటువంటి వారు, గద్దను కొట్టి కాకులకి వేసేవాడు. ఇప్పుడు కాకులను కొట్టి గద్దల్ని ఎలా తయారు చేస్తున్నారు చూడండి. ఒక్కొక్క కాకిని కొట్టడం, గద్దలకి వేయడం. ఎంత ఎంత పరిస్థితి, ఎంత దారుణమైన పరిస్థితి అంటే బానిస వ్యవస్థ నిర్బంధించేవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు నిర్బంధించి వచ్చిన మా రికార్డెడ్ చట్ట ప్రకారం జీతాలన్నీ వస్తుంటాయి సంస్థల్లో. ఆ జీతం మొత్తం వాళ్ళకే ఖర్చు పెట్టాలి. ఒకటి కాదు, ఒకడు ఒకటైతే నేను చెప్పను, ఇలా ఉంటాడు ఇలా ఉంటాడు వీడు కాకు ఒక కాకిని కొట్టి తింటాడు, ఇతను ఒక కాకిని కొట్టుకుని తింటాడు. ఈ మొత్తం మొత్తం కింద దాకా అందరికి వాటాలు పోవాలి. ఒకడైతే మా వాళ్ళకి ఛేదించవచ్చు.
హిందూ సంస్థల్లో జీతాలన్నీ వాళ్ళకే ఖర్చు పెట్టాలి. అందువల్ల ఏంటంటే కులతత్వం అనేది అప్పుడు కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని కుల సంఘాలను ఆశ్రయిస్తున్నారు. అంటే కుల సంఘాలను ఆశ్రయించకుండా ఎవరైతే ఉంటారో, పనులు చేయకుండా వచ్చి జీతం తీసుకొని ఎవరైతే పోతుంటారో ఏం పని ఉండదు వాళ్ళకి, ఇంకా బాధ్యత ఉండదు. బాధ్యత తీసుకుంటే వాడికి జీతం కూడా దక్కదండి. ఆ జీతం చేయకుండా ఆ జీతం కూడా వాళ్ళు పని చేసి వాళ్ళ జీతం కూడా తినేసే వాళ్ళు చూడు ఎంతమంది ఉన్నారు. నీకు మామూలుగా ఇంకేం లేదు, మామూలుగా ఏదో విమర్శిస్తారని చెప్పేసి ఎవరు చాలామంది బయటికి రావడం లేదు కాబట్టి ఇది సమస్య రేజ్ అవుతుంది. ఎంతకాలం తొక్కగలరు? ఈ విధంగా చూడండి, ఏడొక వ్యక్తి, ఏడొక వ్యక్తి, ఏడొక వ్యక్తి, వీళ్ళందరి పని ఏంటంటే కాకులను కొట్టడం. ఈ కాకులకు వచ్చేటువంటి జీతం కూడా తినేయడు. ఈ కాకి తినిపోద్ది, మళ్ళీ ఈ కాకి తింటుంది, ఈ కాకి తింటుంది. ఎదురు తిరిగినప్పుడు వరే పలానాడు తింటే మళ్ళీ ఇబ్బంది వస్తుంది అని చెప్పేసి ఇంకా కుల సంఘాల బలము ఉంటే పోరు, కుల సంఘాల బలం ఉంటే పోరు. కుల సంఘాల బలం లేకుంటే ప్రాంతీయ బలం ఉంటే పోరు. అంటే కుల సంఘాల బలము ప్రాంతీయ బలం కావాలంటే సంస్థకు అన్యాయం చేయాలి. ఆ రెండు సంపాదించాలంటే ఆ సంస్థకు ఉన్నటువంటి భూములు కానీ ఆ సంస్థకు ఉన్నటువంటి అన్నీ పోవాలి. ఈ అవి అవి వాడి అవి సాధించాలంటే వీటిని వదిలేయాలి, వీటిని వీటిని వదిలేయాలి. ఇప్పుడు జరిగేది అదే. అందువల్ల ఏం చేస్తున్నారంటే ఒక హిందూ ఒక హిందూ మరో హిందువుని మరో చిన్న హిందువుని దెబ్బతీసి, ఆర్థికంగా దెబ్బతీసి, మోసం చేసి, అతని మీద రౌడీజం చేయించి, అతని మీద రౌడీలను పెట్టి ఏర్పాటు చేసి, ప్రాంతీయతత్వాలు, కులతత్వాన్ని, రాజకీయ తత్వాన్ని ఏర్పాటు చేసి ఆ విధంగా హిందువులు చేస్తారు. అయితే ఇవి ఒకటి, ఇతను ఇతను పోయినా ఇతను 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 దోచుకొని పోతా ఉన్నాడు వాళ్ళ కష్టాన్ని. అయితే ఇంకో హైలైట్ అని మళ్ళీ ఇతను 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 అంటే ఇంతమంది చూపు ఉంటుంది. హిందువులకు జరిగే అన్యాయము ఒకటి కాదు, ఒకడు పోయిండు అనుకుంటే ఇంకొకడు వస్తాడు, అతను తింటాడు, ఇంకొకటి తింటాడు, ఇంకో అతను పోతాడు. చూడండి, వీళ్ళందరూ మళ్ళీ పెద్ద మనుషులుగా చాలా మంది అవుతాడు. ఎట్లా అన్యాయం చేసి మోసం చేసిపోతారంటే మళ్ళీ వీళ్ళందరూ ఈ యొక్క లాస్ట్ ఈ అన్యాయం జరిగే వ్యక్తికి వీళ్ళందరూ మళ్ళీ కన్ను వీళ్ళందరూ మీద ఇంతమందిని తట్టుకొని నిలబడాలి. ఒక హిందూ హిందువుగా బతకాలంటే ఇంతమందిని మేపాల. ఒక హిందువు హిందువుగా బతక గౌరవంగా బతకాలి, హిందువుగా న్యాయంగా పనిచేయాలంటే ఇంతమంది హిందువులు మాసు మేపాల. అలా మేపాలి చూడు, పై నుంచి కింద దాకా మేపాలి. ఇంకా కష్టమే ఉంది. ఇంకా అప్పులు తెస్తే అప్పులు అప్పులు లాస్ట్లో ఇరుక్కునేది వీడు మోసగాడు. అంటే వాళ్ళని తినిపోయిన వాళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు అప్పులు తెచ్చి వీళ్ళు మేపాల. అందువల్ల ఆ సంస్థలకు సంబంధించిన భూములు ఆక్రమణ పోవడం, అమ్ముకోవడం, పేదవాళ్ళు కొని నష్టపోవడం ఇందువల్ల జరిగింది. అంటే ఒక గద్ద ఒక కాకిని తింటుంది. ఇంతమంది కాకులను కొట్టి గద్దకేసేవాళ్ళు, ఇప్పుడు ఒక గద్ద ఒక కాకుని తింటుంది. కాకులను కొట్టి గద్దలకి వేయాల్సి చేస్తున్నారు. అందువల్ల ఎవరు ఏం చేయలేకపోతున్నారు. గద్దను కొట్టి కాకేసేటప్పుడు ఏదైనా మాట్లాడగలిగి ఉద్యమాలు చేయగలిగారు. ఇప్పుడు కా గద్దలు గద్దను కొట్టి కాకేస్తే, ఇప్పుడు కాకులను కొట్టి గద్దలు కేసిన దానివల్ల ఏం లేదు పరిస్థితి. చూడండి ఎంత ప్రతి చూడండి, ఇల్లు దగ్గర నుంచి వాస్తు దగ్గర నుంచి ఏదో ఒక ఇల్లు మామూలుగా ఇచ్చారనుకో, ఆ పోవా ఆ పక్క ఆగ్నేయులు వాటరు ఈశాన్యంలో అగ్ని పెట్టినట్టు పోవా ఫ్రీగా ఇచ్చాము. ఎంత సులభం బాగుంది. అలాంటి ఇంట్లు ఎవరైనా ఇస్తారా? బీడు పడిపోయి వచ్చిన వాళ్ళు ఉండలేక సంసారాలు కూడా కొల్లవుతున్నాయి. ఇకపోతే ఎవరు అనరు కదా. ఆగ్నేయంలో అగ్ని ఆగ్నేయంలో నీళ్లు పెట్టి పర్మనెంట్ స్ట్రక్చర్ చేశారు. అలా వాస్తు భారతదేశంలో అలాంటి సంప్రదాయం ఉందా? ఇంత చులకన భావంలో అలాంటి ఇల్లు ఇచ్చిన వాళ్ళు ఇకపోతే ఏమనరు కదా. ఈ విధంగా చూడు, ఒక హిందువు కులతత్వం. ఇంకా చూడండి, చట్టాలే మార్చేసిన తర్వాత ఎవరు అన్యాయం చేయరు, చట్టాలు మార్చేయడం. అప్పుడు చట్టాలు భారతీయులకు అనుగుణంగా మార్చేసి పాత చట్టాల పరిగణలోకి తెచ్చుకొని మొత్తం అన్యాయం హిందువులకి మామూలుగా భారత్లో జరిగిన అన్యాయం హిందువులకి హిందువులకి హిందువులకు కానీ హిందూ హిందూయేతరులకు కానీ జరిగిన అన్యాయాలు కానీ బయటకు తీసేటువంటి ఒక వింగ్ లేదు, ఒక డాక్యుమెంట్ తయారు కావాలి మనకు. హిందువులు ఎలా అన్యాయం చేస్తున్నారని చెప్తున్నాను. వాళ్ళ గతంలో గద్దను కొట్టి కాకులకి వేసే వాళ్ళు నేడు హిందువుల్లో ఉన్నటువంటి చిన్న వాళ్ళని కొట్టి గద్దల్ని ఎలా మేపుతున్నారో, వాళ్ళ కష్టాన్ని ఎలా తింటున్నారో చెప్పిన కూడా నేరమే. అందువల్ల కథల రూపంలో ఈ విధంగా చెప్పాల్సి వస్తుంది. కాకుల్ని కొట్టి గద్దను మేపే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే దారుణంగా ఉండేది. చెప్పాను కదా, ఒక గద్ద లాంటి వ్యక్తిని మేపితే మరో గద్ద వస్తుంది, మరో గద్దను మేపితే ఇంకో గద్ద. ఈ గద్దంతా ఒక రౌడీయిజం ఉంటుంది, గోండాయిజం ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, కులతత్వం ఉంటుంది, రాజకీయ తత్వం ఉంటుంది. ఇన్ని తట్టుకొని నిలబడాలంటే వీళ్ళ కష్టమంతా వాళ్ళకి ఇచ్చి రావాలి. చూడండి, మీరు పోయి చూడండి మరి ఇంత దారుణమైన పరిస్థితులు భారత్లో ఉంటే, భారత ప్రజలు కష్టాలు ఇన్ని విధంగా ఉంటే అందరూ మోడీ గారి లాగా మామూలు గోల్డ్లో ఆదిత్య గారి లాగా మారరు కదా, మారలేరు కదా. ఆ విధమైన పరిస్థితి దారుణంగా ఉండే. అసలు దాకా ఎవరి మామూలు ఎంక్వైరీ ఏం లేదండి. ఎంక్వైరీ వచ్చినా ఏమి వచ్చినా టార్చర్ పెట్టడం, చిన్న వాళ్ళని ఎవరిని ఒక నిరికేయడం. పాత రోజుల్లో ఒక ఈ ఊళ్ళో గొడవలు జరిగితే ఆ పెద్ద మామూలుగా పెద్దోడిని కాపాడి ఆ పెద్దోడి దగ్గర ఆ పెద్దోడు ఎవరినైనా ఏదైనా కొడితే చిన్నోడిని స్టేషన్కి పంపించేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఉండేటువంటి సేవకుల్ని. ఆ పరిస్థితి ఇప్పుడు మోసం చేసేది ఒకడు, కష్టాలు అనిపించేది ఒకడు, నష్టపోయేది ఒకడు, లాభపడేది ఒకడు, పనిచేసేది ఒకడు, పేరు ఒకరికి. ఏం చేయరు మొత్తం. అంటే బలం ఇలా గద్దల బలం ఎక్కువైపోయింది, కాకుల బలం తగ్గిపోయింది. ఈ కాకులు ఏం చేయగలరు? అరిచేసి ఆ కాకులు కూడా గద్దలకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ కాకులు ఏం చేస్తున్నారు? పని చేయకుండా ఏం బాధ్యత లేకుండా చేసేవాడికి ఇంకా నష్టం కలిగిస్తుంది. ఈ కాకులు కూడా గద్దలతో కలిసిపోయింది. అలాంటి పరిస్థితి భారత్లో ఉంది. చిన్న హిందువులు పెద్ద హిందువులు తారతమ్యం అని ఏర్పాటు చేసి పెద్ద పెద్ద హిందువులు చిన్న హిందువులను ఆర్థిక దోపిడీ చేసి, ఒక రోజు నుంచి కాదండి, సంవత్సరాలుగా జరుగుతున్న సంఘటన. ఆర్థిక దోపిడీ చేస్తే శిక్ష లేదు. పెద్ద హిందువులు చిన్న హిందువులు ఆర్థిక దోపిడీ చేస్తే శిక్ష లేదు, అసలు పట్టించుకోరు, న్యాయం కూడా ఉండదు. అడిగితే న్యాయం కూడా లేకుండా ఏ విధంగా చేస్తారో చూడండి. అంతర్గతంగా జరిగే ప్రశ్నించే వారే కేసులు వేయించుకొని పునాదులు పునీతులుగా సర్టిఫికేట్ పొంది నిజాయితీ పరులను ఆర్థిక దోపిడీ చేసి ఎక్కడికి పోయినా ఫలితం లేకుండా ఎలా చేస్తారో చూడండి.
హిందువుల ద్వారా నష్టపోయిన వారు ఇతర మతాల్లో చేరి హిందుత్వాన్ని విమర్శిస్తూ గ్రంథరచనలు చేసిన గ్రంథరచనలు జరిగిన మా వ్యక్తిగతమే పరమావధి అని పలుకుబడి ఆధారంగా చిన్నవారిని అడిగి వాళ్ళు ఏమన్నారు, హిందువులు పోయి హిందువులు తిట్టే వాళ్ళు ఏమన్నారు తుడుచుకొని పోతారు. మా వ్యక్తిగతంగా ఇబ్బంది ఇస్తే తప్ప, వాళ్ళ వ్యక్తిగతంగా నష్టం వస్తే తప్ప హిందువులు జోలి హిందువులకి నష్టం జరిగే వాళ్ళు హిందువులు విమర్శించే వాళ్ళు జోలికి పోరు. అంటే వ్యక్తిగతంగా నష్టం వస్తేనే పట్టుకుపోతారు. మా వ్యక్తిగతమే పరమావధి అని పలుకుబడి ఆధారంగా చిన్నవారిని ఆర్థిక దోపిడీ చేసే సాక్ష్యాలను ఆధారాలను మాయం చేస్తున్నారు. ఇప్పుడు ఎవరి పాటు వాళ్ళు బతుకుతున్నారు. మామూలుగా చాలామంది కూలి నాళ్ళు చేసుకున్నా వెయ్యి రూపాయలు వస్తాయి. కానీ ఉద్యోగాల పేరుతో ఇంత దారుణంగా మోసం చేసి ఆ ఉద్యోగాల కష్టాలు కూడా తీర్చుకునే హిందువులు చూడండి, ఇంత దారుణంగా పని చేసుకున్నా డబ్బులు మిగులుతాయి. వంద రూపాయలు రావాలంటే రెండు వందలు ఖర్చు పెట్టించుకొని డబ్బులు ఇచ్చేది ఏమైనా మరబంత వంద రూపాయలు ఖర్చు పెట్టాలి, రెండు వందలు ఇవ్వాలి. రెండు వందలు కావాలంటే నాలుగు వందలు ఖర్చు పెట్టాలి. పని చేసి లాభం చేయాలంటే సొంత డబ్బులు పెట్టాలి. మరి ఘోరమే. ఎక్కడన్నా సంస్థలో ఏడన్నా చూసావా? అసలు ఏం లేదు. మామూలుగా ఒక డాక్యుమెంట్ కానీ తయారు చేస్తే ఇంత నీచంగా ఇంత దౌర్జ ఇంత దుర్మార్గంగా ఉందా హిందూ సంస్థలు అనిపిస్తుంది. హిందూ సంస్థల్లో న్యాయం చేయాలంటే అందరు పెద్ద మనుషుల్లానే ఉంటారు. మళ్ళీ బలం ఎక్కువ కాబట్టి అదే నిజమని నమ్ముతున్నారు. అంత మామూలుగా పని చేసుకునే మధ్యలో అవి మిగులుతాయి. కానీ వచ్చేది కూడా వంద రూపాయలు కావాలంటే రెండు వందలు కట్టాలి, రెండు వందలు కావాలంటే మూడు వందలు ఖర్చు పెట్టాలి. ఇంకా ఇచ్చి ఏ లాభం చెప్పండి? చట్ట ప్రకారం ఇస్తారా, అనాధికారంగా తీసుకుంటారు? అది మోసం కదా. చట్ట ప్రకారంగా రెండు వందలు ఇచ్చి అనధికారికంగా నాలుగు నాలుగు వందలు ఖర్చు ఖర్చు పెట్టేశారు. హిందువులు మోసం చేసే క్రమం చూడండి. ఇవన్నీ ఎవరు తెలియదు. తెలిసినా మాకెందుకు అంటారు. అంటే కాకుల్ని కొట్టి గద్దలు మేపితే గద్దెత్తుకో గద్దెత్తుకోపోయి ఆ డబ్బుతో చట్టాలు మార్చేసింది. జరుగుతున్న పూజలు యాభై నుంచి చూస్తున్నాను, చదివాను, చూశా రికార్డుల్లో. హిందువుల ద్వారా నష్టపోయిన వారు ఇతర మతాల్లో చేరి హిందువులు చూడు హిందువులు విమర్శించు గ్రంథరచన హిందువులు విమర్శించు గ్రంథాలు తయారు చేసినా మా వ్యక్తిగతమే మాకు పర్వాలేదు, ఎట్లన్నా పోనీ మాకెందుకు, పలుకుబడి ఆధారంగా చిన్నవారిని ఆర్థిక దోపిడీ చేసి ఆ సాక్ష్యాలను ఆధారాలను మాయం చేయడమే మా పని అనుకుని అంటే వ్యక్తిగత బలాపరులు తయారు. హిందువుల్లో కులాభిమానం కులాభిమానం కానీ మతాభిమానం కానీ ఉండవు. హిందువుల్లో కులాభిమానం మతాభిమానం ఉండవు. ఎందుకంటే అవసరానికి కులాల మధ్య చిచ్చు పెట్టేసి రేపేసి లాభపడతారు. వాస్తవంగా కులాభిమానం కదా, ఒక కులా కులాల మధ్య చిచ్చు పెడితే లాభం రాదని ఒక్కొక్కసారి ఇంకొక కులానికి మేలు చేసి ఇంకొక కులాన్ని రెచ్చగొట్టి ఆలోచన చిచ్చు రెండు కులాలను ఉపయోగించి లాభపడతారు. ఉండవు. కానీ ఏ కులపు వ్యక్తి అయినా ఆర్థిక దోపిడీకి గురై ప్రశ్నిస్తే అప్పుడు ప్రశ్నించిన వ్యక్తిపై వ్యక్తిపైకి కులతత్వం, ప్రాంతీయ తత్వము, రాజకీయ తత్వము అప్పుడు ఉపయోగించి ఉపయోగించి కూడా లాభం పొంది దోషులు నిర్దోషులుగా మారి నిర్దోషుని హిందూ దోషులుగా మారుస్తున్నారు.
నిర్దోషులు నిర్దోషులుగా మారుస్తుంది. ఎందుకు చెప్తున్నాను, మన శాస్త్రాన్ని నిర్వీర్యం చేసి మన హస్తరేఖ జ్యోతిష్యం కానీ వాస్తు జ్యోతిష్యం కానీ నాకు తెలుసు కాబట్టి హిందువులు అనేటువంటిదే కాదండి, భారత్లో ఉన్న ప్రతి ఒక్కరు నేను చెప్పేది. నేను హిందువుని కాబట్టి హిందువులకు అన్యాయం చేసేది చెప్తున్నాను, కానీ మిగతా జోలికి ఎందుకు పోవడం లేదంటే మనం వాళ్ళ జోలికి పోవలేదు. కాశ్మీర్లో మామూలుగా కాశ్మీర్లో ఇతర మతాల వాళ్ళు హిందువులు మోడీ గారిని ఎలా పొగుడుతున్నారు చూడండి. మేలు చేస్తే ఎవరైనా మేలు చేస్తే మతం ఉండదు, కులం ఉండదు, ఏముండదు. హిందువులను దోపిడీ చేసే క్రమంగా చూస్తే ఎక్కడన్నా ఉందా? పాతికాల నుంచి నేను చూస్తున్న ఒక సంస్థలో వంద యా వంద ఇస్తారు, రెండు వందలు ఖర్చు పెట్టేసుకుంటారు, రెండు వందలు ఇస్తారు, నాలుగు వందలు ఖర్చు పెట్టి నువ్వు ఇచ్చింది ఏం లాభం అంటే చట్ట ప్రకారం ఇస్తారు, అనధికారంగా తీసుకుంటారు. భూముల విషయంలో కూడా అట్లా జరిగింది. ఇప్పుడు భూములు అమ్మేస్తారు, ఆ వచ్చే ఫలితం అంతా వాళ్ళే తింటుంటారు. చూడండి, వచ్చే ఫలితం అంతా ఒకరు కాదు, ఒకరు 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 చాలా ఒక నెట్వర్క్ ఉంటుంది. కులతత్వం, ప్రాంతీయతత్వం, రాజకీయ తత్వం ఇంకోరు చెప్పుకోలేదు. వీళ్ళు కాకుల్ని కొట్టి గద్దలు వేసినప్పుడు గద్దలు మనం సపోర్ట్ చేయలేవు కదా. అంటే పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని కొట్టి పెద్ద పెద్దవాళ్ళకి వేసి, ఇంతకుముందు పెద్దవాళ్ళని కొట్టి చిన్నవాళ్ళకి వేసేది, ఇప్పుడు చిన్నవాళ్ళని కొట్టి పెద్దవాళ్ళకి వేసినప్పుడు ఎవరు మాట, చిన్నవాళ్ళు కూడా పనిగా పని లేకుండా జీతం ఇస్తున్నారు అని చెప్పేసి, బాధ్యత లేకుండా మాకు ఏ సంబంధం లేకుండా ఇస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా అంటే చిన్న కాకులు పెద్ద కాకులు లాగా తయారైపోయింది సమాజం. అది దారుణమైనటువంటి పరిస్థితులు మాత్రం. అందువే ఇంతమంది హిందువులు ఇతర మతం లేకపోవడం, ఈ విధంగా కులతత్వం పెరగడం, రాజకీయ తత్వం పెరగడం, మతతత్వం పెరగడం, ఇవన్నీ పెరగడానికి కారణం అసలు బేసిక్ ఏం జరుగుతుందనేది తెలుసా? అది చేయాలా, ఇది చేయాలా, అది చేయాలా అనుకుని మేలు చేస్తే అసలు మామూలుగా ఒక మనిషిని వచ్చేటువంటి కష్టాన్ని కూడా ఈ విధంగా దోసుకుంటూ పోతే ఏం చేస్తారు చెప్పు? పల్లెటూరు నుంచి నేను చూస్తున్నానండి, బయట రాష్ట్రాల్లో ఆరు రాష్ట్రాలు నేను చూస్తున్నాను హిందువులకు అన్యాయం జరిగింది. నేను చేసిన ప్రతి రాష్ట్రంలో కూడా హిందువులకు అన్యాయం ఏ విధంగా జరుగుతుంది, అక్కడ ఉన్న వాతావరణం ఒకరికొకరు మతాల మధ్య కులాల మధ్య లాభపడే వాళ్ళు శిక్ష ఏ విధంగా, నష్టం కలిగించే వాళ్ళు, మోసం చేసేవాళ్ళు శిక్ష ఏ విధంగా పెడితే లాభపడుతున్నారు చూశాను. కానీ ఏం చేసినా సమాజంలో చులకన భావం అనేది, ఒక్కడు మోసం చేసి పైకి రాగానే మిగతా వాళ్ళ కింద వాళ్ళని చులకన, అందరినీ చులకన భావం చేస్తారు, ఎదిరించిన వాడికి బిస్కెట్ చేస్తారు. అసలు శాశ్వత పరిష్కారం అనేది ఉండదు. వాళ్ళ వ్యక్తిగతము, వ్యక్తిగత కుటుంబము, వాళ్ళ జీవితం కోసం ఏదైనా చేస్తారు. కాబట్టి భారత్లో ప్రజ ప్రజలు ప్రజలు పడుతున్న కష్టాలన్నీ చాలా భయంకరంగానే ఉన్నాయి. ఒక వింగ్ లేదు, అన్నిటిని మేనేజ్ చేస్తున్నారు, ఎక్కడికి పోయినా అందరినీ మేనేజ్ చేస్తున్నారు. అటువంటి ఎవరు చెప్పుకోలేరు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. శాస్త్రాలన్నీ ఇప్పుడు ఈ హస్తరేఖ జ్యోతిషం ఉంది, ఆ శాస్త్రం ప్రకారం చూస్తే ఆ నిజాలు తెలుస్తాయి కాబట్టి ఆ శాస్త్రాన్ని నిర్వహణ చేసుకుంటూ వచ్చారు. వాస్తు చూడండి, వాస్తు పక్కా ఆధారం ఇల్లు కట్టారు, ఆగ్నేయంలో నీళ్లు, ఈశాన్యంలో అగ్ని పెట్టారు. చూడండి ఆ ఇంట్లోకి ఎవరు చేరినా ఏ విధంగా ఉందో. అలా ఈగిపోతే ఏమవుతుంది చెప్పండి? ఏమో ఇచ్చాము ఇల్లు, మోడత ఎవరు వచ్చినా ఉండరు, ఇంట్లో చేరలేరు. వచ్చి వస్తువులు పెడితే దొంగతనం. హిందూ సాంప్రదాయాన్ని గౌరవించే వాళ్ళు అయితే ఆ విధంగా ఇల్లు కడతారే? హిందువులు చూడు, ఒక్కళ్ళని ఒప్పించి ఒక పొలం అన్యాయం చేయడం, మళ్ళీ అందరూ హిందువులు జపం ఎత్తడం. అందుకే దోపిడీ ఇంత చేస్తే అసలు దేనికి? పాతిక సంవత్సరాలుగా వచ్చే జీతం అంతా వాళ్ళే ఉద్యోగాలు చేస్తున్నారు తెలుసా మీకు? ఇరవై ఐదు సంవత్సరాల జీతం అంతా వాళ్ళకే ఖర్చు ఇల్లు పెట్టి బిల్లులు తెచ్చినా వాళ్ళు తీసుకుంటారు. బిల్లు ఖర్చు పెట్టాలి, బిల్లులు వస్తాయి. చట్ట ప్రకారం మోసం చేస్తున్నాడు, మొత్తం బిల్లులు వాళ్ళే తీసుకోపోతారు. ఈ గద్దలన్నీ ఏకమైపోతాయి. గద్దలంతా ఒక రకం, కాకులంతా ఒక రకం. ఈ కాకుల్లో ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తుంది. ప్రాంతీయ తత్వంలో రాజకీయ తత్వం, కులతత్వం అనేది పెట్టి వందల సంవత్సరాలుగా రైతులు కూడా అదే ఖర్చు పెట్టేది వాళ్ళు, పెట్టుబడి పెట్టేది వాళ్ళు. ఆ పెట్టుబడి వాడికి కూడా మొత్తం ఎత్తుకోపోయేది రైతుల దగ్గర. ఎవరు అడిగేవాళ్ళు లేడు అప్పట్లో. పెట్టుబడి పెడతారు, అప్పులు తెచ్చి పైరు పండిస్తారు. పండిన తర్వాత ఆ పైరు ఎంత వస్తుందో ఆ మొత్తం దానికి తప్ప విలువ ఎత్తుకోపోయేది అప్పుడు జమీందారులు. ఎవరు కొన్ని హిందువులు మామూలుగా ఎవరికి మాట్లాడుతారు? హిందువుల తరపున ఎవరు మాట్లాడతారు? హిందువుల తరపున మాట్లాడాలంటే మన మోడీ గారి లాగా, మన ఆది యోగి ఆదిత్యనాథ్ ఏకమ ఒంటరి వాళ్ళు. పండించేది పెట్టుబడి పెట్టి పండించిన తర్వాత అంతా ఎత్తుకోపోయారు. అట్లాగే ఒక హిందువు కష్టపడే సొంత డబ్బులు అప్పో సప్పో తెచ్చి ఒక సంస్థను నడిపి పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ వచ్చిన బిల్లులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుకోపోతా ఉంటే, ఎత్తుకోపోయిన మొత్తం అందరూ ఏకమవుతా ఉంటే ఎన్ని రోజులు గమ్మున ఉంటారు చెప్పండి? అలాగే చెప్పకూడదు. చెప్పిన ఉపయోగం ఏంది? చెప్తే ఏం చేశారు చూస్తున్నారు, ఏ విధంగా మోసం చేసి ఏ విధంగా రిపోర్ట్ వాళ్ళకున్న అధికార దుర్వినియోగం చేశారు. అధికార దుర్వినియోగం ఏం చేశారు తెలుసా? రౌడీలు పెట్టారు, గుండాలు ఇద్దరు బెదిరించారు. ఇంకా పాప వాళ్ళకి ఇంకా దానికి ఏం చేస్తాం? భారతలో ప్రజలు కష్టాలు పడుతున్నారు అనేది వాస్తవం. ఎవరు అనేది కులతత్వం, రాజకీయ తత్వం, మతతత్వం అనేది ఉపయోగించుకొని మన శాస్త్రాలన్నీ నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి నీకు అన్న ఈ వీడియోలు చెప్పాను, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.